Our Temples Info ఛానల్కి మీకు స్వాగతం. మీరు మా ఛానల్ కానీ సబ్స్క్రైబ్ చేయకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి.
ఈ వీడియోలో మనం ముంబై హైవేకి అతి దగ్గరలో, మియాపూర్ క్రాస్ రోడ్కి అర కిలోమీటర్ దూరంలో, మియాపూర్ మెట్రోకి 2 కిలోమీటర్ల దూరంలో ఉన్న సాయిబాబా దేవాలయం గురించి తెలుసుకుందాం. ఈ దేవాలయాన్ని సుమారు 25 సంవత్సరాల క్రితం నిర్మించారు. ముంబై హైవే మీద మియాపూర్ దాటగానే మనకు ఎడం వైపు దేవాలయం ఆర్చ్ ఒకటి కనిపిస్తుంది. ఈ దేవాలయం మొదటి అంతస్తులో ఉంటుంది. ఆలయంలోకి అడుగు పెట్టగానే సాయిబాబా ఏకాదశ సూత్రాలు మనకి కనిపిస్తాయి. పాలరాతితో చేసిన విగ్రహం చూడగానే మనసుకు ఎంతో ప్రశాంతత లభిస్తుంది. సాయిబాబా విగ్రహానికి ఇరువైపులా గణపతి, దత్తాత్రేయ విగ్రహాలు దర్శనమిస్తాయి. ఈ బాబా మందిరంలో రోజు 4 హారతులు, గురువారం ప్రత్యేక పూజలు, అన్నదానం జరుగుతాయి. ఈ దేవాలయం ఉదయం 5:30 నుంచి సాయంత్రం 9 వరకు తెరిచి ఉంటుంది. ఈ దేవాలయం దర్శించినప్పుడు దగ్గరలో ఉన్న మరికొన్ని ప్రముఖ దేవాలయాలు దర్శించవచ్చు. వెంకటేశ్వర స్వామి దేవాలయం శ్రీలా పార్క్, వెంకటేశ్వర స్వామి దేవాలయం మైత్రీనగర్, హనుమాన్ ధ్యాన మందిర్ మయూరి నగర్.